ధృవరాతి ఉన్నాడు కదా, ఈ ధృవరాతి గాడు మోదీపై ఎప్పుడు ఏడుస్తూ ఉంటాడు. ముఖ్యంగా వీడు కేజ్రీవాల్కి కాంగ్రెస్కి పనిచేస్తాడు జర్మన్ వేదికగా. వీడేమొచ్చేసి ఒక జర్మన్ షెపర్డ్ అనమాట. నిన్న నరేంద్ర మోదీ గారికి చాలా మంది విషెస్ చెప్పారు. అతనికి విషెస్ చెప్పేలా మోదీ గారి టీం వచ్చేసి వాళ్ళకి టూల్ కిట్ ఇచ్చిందట. టూల్ కిట్ ఇస్తే ఆ విధంగా విషెస్ చెప్పారంట. అంటే మోదీ టీం టూల్ కిట్ ఇస్తే వీళ్ళందరూ విషెస్ చెప్పారు. అంటే ఇవన్నీ కూడా జెన్యున్ కాదు, వాళ్ళ వాళ్ళ పేరుతో టూల్ కిట్ ద్వారా ఈ విధంగా విషెస్ చెప్పారని వాడు చెప్తున్నాడు. అంటే పుతిన్కి టూల్ కిట్ ఇచ్చారా, రాహుల్ గాంధీకి టూల్ కిట్ ఇచ్చారా, కేజ్రీవాల్కి టూల్ కిట్ ఇచ్చారా, ట్రంప్కి టూల్ కిట్ ఇచ్చారా? మాట్లాడితే ఒక అర్థం పర్థం ఉండాలి. వీడు యూట్యూబ్లో మంచి వ్యూస్ వస్తాయని వీడినేమొచ్చేసి కాంగ్రెస్ వాళ్ళు మిగతా కేజ్రీవాల్ వీళ్ళందరూ కొనుక్కున్నారు. వీడు ఎప్పుడు విషం కక్కుతూనే ఉంటాడు భారత్ మీద, నువ్వు మోదీ మీద. ఈ ధృవరాతి అనేవాడు ఎప్పుడు విషం కక్కుతూనే ఉంటాడు. వీడేమొచ్చేసి నరేంద్ర మోదీ గారికి నిన్న పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు కదా, ఇంతమంది చెప్పేసరికి ఓర్చుకోలేకపోతున్నాడు. పైగా ఆయన సాధించినటువంటి విజయాల గురించి మాట్లాడేసరికి కూడా వీడు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు. ముఖ్యంగా కేజ్రీవాల్ ఓడిపోయేసరికి వీడు కొంచెం సైలెంట్ అయిపోయాడు. వీడికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఢిల్లీలో కేజ్రీవాల్ ఓడిపోవడంతో వీడు బుర్ర పిచ్చెక్కిపోయింది. నేను ఎంత చేసినా కూడా బీజేపీ గెలుస్తూ వచ్చింది కదా, ఎలా వస్తుంది అంటే వీడు వ్యూస్కి ఇంచుమించు 10 మిలియన్లు అంటే 1 కోటి వరకు చూస్తారు. ఏదైనా ఒక వీడియో పెడితే దగ్గర దగ్గర 1 కోటి మంది చూస్తారు. ఆ విధంగా వీడి మీద పెట్టుబడులు పెడుతున్నాయి కొన్ని పార్టీలు. ఆ పెట్టుబడులు పెడితే అవి సక్సెస్ అవ్వడం లేదు, ఉపయోగం లేకుండా పోతున్నాయి. అందుకే వీడి మీద వాళ్ళు ఫైర్ అవుతున్నారు, వాళ్ళ మీద వీడు కూడా ఫైర్ అవుతున్నాడు. అవి అదంతా కూడా అంతర్గతం. ఇప్పుడేమొచ్చేసి ఒక పుట్టినరోజు శుభాకాంక్షలకు కూడా ఎవడైనా టూల్ కిట్ ఇస్తాడా? అయినా దాని గురించి కూడా నువ్వు వీడియోలు చేస్తాను అంటే నువ్వు ఎంత దిగజారిపోయావో, నువ్వెంత ఒక జర్మన్ షెపర్డ్ అంటే వీడికి ఆ మాత్రం విశ్వాసం కూడా లేదు. అలా కూడా చెప్పకూడదు, వీడికి కుక్క అని పేరు పెట్టకూడదు, ఎందుకంటే ఆ విశ్వాసంతో ఉంటాయి. వీడు అలాంటి విశ్వాసంతో ఉండడు. వీడు ఇలాంటి వెధవలు ఎక్కువైపోయారు ఈ మధ్య. అయినా సరే జనాలకి ఇలాంటి వాళ్ళు ఎటువైపు ఉంటారో మిగతా వైపు కూడా మనలాంటి వాళ్ళు ఉంటారుగా. ఇప్పుడు ఈడు వీసు కోటి మంది చూస్తే మనలాంటి చెప్పేవారు కూడా ఎంతో కొంతమంది ఉంటారుగా. నిజాలనేవి జనాలకి తెలుస్తాయిగా, ఏ రోజు తెలియకుండా పోవు. ఇప్పుడు ఈ జర్మన్ షెపర్డ్ గురించి అందరికీ తెలిసిపోయింది.